నాలుగు పట్టవు కదా?
ఏడన్నా?
దాంట్లో నాలుగు పట్టవు కదా?
ఏడన్నా? ఈడ లోపల.
పండుగలనే లోపల చూడు.
చెప్పాలా సార్?
తెస్తా.
అట్లా లేపుకెళ్ళేస్తుంది మనకు.
తీయపో నువ్వు. తలైతే మళ్ళీ కట్టే.
మీ దాళ్ళంతా వడ్లకే, ఇది మొక్కజొన్నలకే.
ఎవరు పండ్లు వాళ్ళు.
మాగానే పలుకుతుంది పాపం అందరికి. ఈ అమ్మకు.
పైకి లేపు చంపరు.
వద్దు.
ఇది చంపు. ఇవేనా ఇంకా ఉన్నాయా? ఇంకా ఉన్నాయా? ఇవేనా? 13 సార్లు కలిసి ఇవేనా? 16 సార్లు కలిసి. 16 అంటారు మరి.
పీక మూడు పీక బయటికి.
ఆ మంచివి లే నాగిరెడ్డివి. నల్లగా ఉన్నాయి కదా.
అప్పేశ్వర్లు నాగిరెడ్డివా? అప్పేశ్వర్లు నాగిరెడ్డి. ఏ బచ్చే? అయిపోయినా ఏడా? ఫుల్ ఫుల్ ఫుల్.
ఫుల్ పట్టవులే. లేదంటే ఆ పక్క ఈ పక్క తొక్కు, ఆ పక్కరు ఈ పక్కరు గెలకద్దు దాన్ని. అట్లా తొక్కితే అట్లా మూడేస్తే అనగవు. కుదేసుకుని కూర్చుంటే ఆ పక్కరు ఈ పక్కరు వేసుకుని చెప్తా. నువ్వు ఆ పక్క తన్ను ఈ పక్క తంతాడు మంచి జరుగుతా ఉండు భాష అని అట్లా. ఇంకోటి తన్ను, ఇంకో పక్క తన్ను, కింద పక్క తన్ను, అనుగుతుంది.
అవగానే ఎత్తలా?
అన్న, అవి కూడా నేర్పిస్తావా?
అంత చెప్పమంటే ఇప్పుడు.
యాభై మీటింగ్ని, 50 మీటింగ్ని. కింద పక్క తొక్కు. అయ్యోని. ఆ మంచి ఎటు తొక్కుతాను, నేను తొక్కుతాను.
ఏయ్!